Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ సంక్రాంతి కానుకగా ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇరవై ఐదు వందల రూపాయలు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేయబోతున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్లు ఇవ్వమని ఆదేశాలు జారీ చేశారు. మరి యొక్క బ్యాంక్ అకౌంట్లు ఎక్కడ ఇవ్వాలి, ఎన్ని గంటల నుంచి డబ్బులు విడుదల చేస్తారు, ఎప్పటి నుంచి వేస్తారు అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆరు గ్యారంటీల్లో దరఖాస్తు చేసుకున్నారో మహాలక్ష్మి పథకంలో ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఇక వాళ్ళకి డేటా అనేది ఎంట్రీ పూర్తి కావడం జరిగింది. డేటా ఎంట్రీ పూర్తి చేసి అర్హత జాబితాలో విడుదల చేయడం జరిగింది. ఈ అర్హుల లిస్టుల జాబితాలో పేర్లు అయితే ఎవరైతే ఉంటారో వారందరూ కూడా బ్యాంక్ బ్యాంక్ అకౌంట్లు నేరుగా రెడీ చేసుకోమని చెప్పడం జరిగింది. ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు తీసుకొని అధికారులు వచ్చి తీసుకొని పెన్షన్ మాదిరిగానే ఇరవై ఐదు వందల రూపాయలు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి ఈరోజు మధ్యాహ్నం కీలక ప్రకటన చేస్తారు. ఇక ఈ నెల చివరి వారం నుంచి అయితే ఇరవై ఐదు వందల రూపాయలను అర్హత కలిగిన మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది.